ధనుసు రాశిలో ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలన్నా, లేకపోతే రకరకాల ఇంటర్నేషనల్ ట్రేడింగ్స్ చేయాలన్నా, లేదంటే ఈ కొత్తగా వస్తున్న గ్యాంబ్లింగ్కి సంబంధించిన అప్లికేషన్లు కావచ్చు, రకరకాల జూదాలకు సంబంధించి ఇలాంటి వాటిలో వేటికి వెళ్ళాలన్నా సరే మీకు ఈ కాంబినేషన్ ఉంటేనే జాతకంలో ముందుకు వెళ్ళాలి. లేదంటే మాత్రం విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రెండోది ఏంటంటే ఏ కాంబినేషన్లో ఉన్నవాళ్ళు అస్సలు వీటి జోలికి వెళ్ళకూడదు. జాతక చక్రంలో కనుక గ్రహాలు ఇలా ఉన్నట్లయితే ఆ గ్రహాలు ఏంటి, అవి ఇలా ఉంటే ఎందుకు వెళ్ళకూడదు అనే విషయాన్ని రెండో పాయింట్ కింద తెలుసుకుందాం. ఇక మూడోది ఏంటంటే ఆల్రెడీ ఇలాంటి వాటిల్లో షేర్ మార్కెట్లోనో గ్యాంబ్లింగ్లోనో రకరకాల వాటిల్లో బోల్డు డబ్బులు పోగొట్టుకుని ఇంకా మనం ఒట్టేసుకుని ఇంకా వీటి జోలికి వెళ్ళొద్దు, ఏదో వ్యాపారం ఉద్యోగం చేసుకుందాం అనుకున్నప్పుడు వాటిల్లో ముందుకు వెళ్లకుండా పరిస్థితులు వెనక్కి లాగుతుంటే ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి, ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్లతో మేము ముందుకు వస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
dhanasurasi ధనుసు లగ్నంలో జన్మించి గాయత్రి జ్యోతిష ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో dhanasurasi ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళకి షేర్ మార్కెట్లో కానీ, ట్రేడింగ్లో కానీ, లేకపోతే గ్యాంబ్లింగ్, రకరకాల గ్యాంబ్లింగ్లో కానీ, బెట్టింగ్లో కానీ వీటిల్లో ఏ గ్రహాలు కలయిక వాళ్ళ జాతక చక్రంలో ఉంటే వాళ్ళకి అవి కలిసి వస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది మిమ్మల్ని ఎడ్యుకేషన్ పర్పస్కి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వీటిల్లో పడి నలిగిపోతున్నారు. ఎక్కువగా షేర్ మార్కెట్లు కానీ ఈ బెట్టింగ్స్లో కానీ బాగా పోగొట్టుకోవడం ఎక్కువైపోతుంది. అయితే మీకు ఈ కాంబినేషన్లు ఉంటేనే మీరు అందులోకి వెళ్ళడం మంచిదన్నమాట. లేకపోతే షేర్ మార్కెట్ జోలికి కానీ మిగతా గ్యాంబ్లింగ్ జోలికి కానీ వెళ్లకుండా ఉండడం మంచిది. ఇలాంటి వాటిలో అంటే సడన్ వెల్త్ అనేది ఇచ్చే కాంబినేషన్లో మొదటిది ఏంటంటే మీకు పంచమాధిపతి అయిన కుజుడు బలంగా ఉన్నప్పుడు చాలా వరకు మీకు ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే ఎలాగంటే ఒకవేళ dhanasurasi ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళకి పంచమాధిపతి అయిన కుజుడు గనక పంచమ స్థానంలో ఉంటే, పంచమాధిపతి అయిన కుజుడు గనక పంచమ స్థానంలోనే ఉంటే చాలా వరకు ఇవి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంచమ స్థానం అనేది మన లక్కని చూపిస్తుంది అనమాట. పంచమంలో ఉన్న గ్రహం మన జీవితం మొత్తంలో ఉండే లక్కని మొత్తం కూడా రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది. ఆ పంచమంలో ఉన్న గ్రహం కనుక పంచమంలోనే ఉంటే అద్భుతమైన ఫలితాలు, అంటే సడన్గా మనం చూస్తాం రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఇతర రంగాల్లో ఇలాంటి వాటిల్లో సడన్గా అప్పుకెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే సెకండ్ కాంబినేషను, ఈ పంచమంలో ఉన్న గ్రహం కనుక ఇంకా చక్కటి స్థానాలైన 9వ స్థానం, 11వ స్థానం. 9వ స్థానాన్ని భాగ్యస్థానం అంటారనమాట. అది కూడా చాలా లక్కీ హౌస్ అనమాట. అలాగే 11వ స్థానం అనేది గెయిన్స్ అనమాట. మనం ఏ పని చేసినా 11వ స్థానం బలంగా ఉంటే కొంచెం పనికి ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి హౌసుల్లో ఉంటే కుజుడు కనుక మీకు 9వ స్థానంలో ఉన్నా లేదంటే 11వ స్థానంలో ఉన్నా చాలా వరకు ఈ అవకాశాలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఎవరి జాతక చక్రంలో అయినా సరే కుజుడు గనక పంచమాధిపతి అయిన కుజుడు గనక 9వ స్థానంలో రవి ఇంట్లో, రవి గనక కుజుడి ఇంట్లో, పంచమంలో రవి 9లో కుజుడు ఉంటే ఇలా ఇంటర్చేంజ్ అయినా సరే ఇలాంటి విషయాల్లో ఎక్కువ హెల్ప్ అవుతారు, ఇలాంటి విషయాల్లో ఎక్కువగా సంపాదించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే లాభస్థానాధిపతి అయిన శుక్రుడు కనుక మీకు పంచమంలో ఉండి కుజుడు వెళ్ళి లాభస్థానంలో ఉంటే ఇలా ఇంటర్చేంజ్ అయిన కుజ శుక్రులు చాలా వరకు ఈ షేర్ మార్కెట్, trading, ఈ గ్యాంబ్లింగు ఇవన్నీ కూడా చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే ఇంటర్చేంజ్ అయ్యారో ఆ దశల్లో ఉన్న వాళ్ళకి ఇంకా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక లాస్ట్ది ఏంటంటే ఎవరి జాతక చక్రంలో అయినా సరే కుజుడు గనక లగ్నంలో ఉండి అక్కడ రవితో కంబస్ట్ అయిపోవడం కానీ, కుజుడు వక్రించడం కానీ, వక్రించిన మిగతా గ్రహాలతో ఉండకుండా ఒక్కడే కనుక ఉంటే చాలా వరకు ఇది dhanasurasi ధనుసు లగ్నం వాళ్ళకి చాలా వరకు ఈ అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సడన్గా అంటే వీటిలోనే కాదు, సడన్గా జీవితంలో అద్భుతమైన మార్పులు వచ్చి ముందుకు సాగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే మీకు పంచమాధిపతి రాహుతో కలిసి ఉంటే, ఇక్కడ కనుక పంచమాధిపతితో రాహు ఉంటే, రాహువు కుజుడు కలిసి పంచమంలో ఉంటే dhanasurasi ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళకి చాలా ఎక్సలెంట్గా లైఫ్లో వాళ్ళు పుట్టిన స్థితి కానీ లేకపోతే వాళ్ళు పెరిగిన వాతావరణానికి తర్వాత రోజుల్లో ఉండే వాతావరణానికి చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ కూడా చాలా బాగా కలిసి వస్తమే కాకుండా వాళ్ళు వ్యాపారాలు, ఉద్యోగాల్లో కూడా విపరీతంగా పైకి ఎదగడం, మంచి స్థాయికి వెళ్ళడం, బాగా సంపాదించడం, పేరు ప్రఖ్యాతులు సంపాదించడం, ఏం చేసినా సరే బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే రాహువు యాంప్లిఫై చేస్తాడనమాట ఎనర్జీని. అంటే ఇక్కడ పంచమంలో పంచమాధిపతి పంచమంలో ఉండి ఓన్ హౌస్లో బలంగా ఉన్నప్పుడు, రాహు అక్కడ ఉన్నప్పుడు ఆ బలాన్ని ఇంకా పెంచడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా అలా కాకుండా ఈ రాహువు కుజుడు కలిసి మళ్ళీ చాలా మంచి హౌస్ అని చెప్పాను కనుక ఇది 9వ స్థానంలో ఉంటే, రాహువు కుజుడు కలిసి ఇక్కడ 9వ స్థానంలో ఉంటే చాలా వరకు ఈ share మార్కెట్, trading, గ్యాంబ్లింగ్ ఇలాంటి వాటిల్లో అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ కాంబినేషన్ ఏంటంటే రాహువు కుజుడు కలిసి లాభస్థానంలో ఉన్నా సరే చాలా వరకు అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మూడిట్లోని బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చే కాంబినేషను రాహువు కుజుడు కలిసి పంచమంలో ఉండడం చాలా చాలా మంచిదన్నమాట. ఇలా ఉన్నవాళ్ళు ఇలాంటి వాటిలోకి వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్ళ లైఫ్లో సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మెటీరియలిస్టిక్ కంఫర్ట్స్ అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత కాంబినేషన్ స్ట్రాంగ్ ఛాన్సెస్ అన్నమాట. లాటరీస్, గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్ ఇలాంటి వాటిల్లో బాగా సంపాదించే కాంబినేషన్ ఏంటంటే 8th హౌస్కు సంబంధించిన లార్డ్ అనమాట. మీకు 8th house చంద్రుడు అయ్యాడనమాట. ఈ చంద్రుడు కనుక మీకు అష్టమాధిపతి కనుక పంచమంలో ఉండి, చంద్రుడు వచ్చి పంచమంలో ఉండి కుజుడు వెళ్ళి అష్టమంలో ఉంటే, ఎందుకంటే అష్టమాధిపతి కూడా చాలా వరకు మనకి సడన్ చేంజెస్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే పంచమాధిపతి వెళ్ళి అష్టమంలో, అష్టమాధిపతి వెళ్ళి పంచమంలో ఉంటే ఖచ్చితంగా చాలా వరకు స్ట్రాంగ్గా ఈ ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటుంది. ఇక తర్వాత చక్కటి కాంబినేషన్ ఏంటంటే లాభస్థానాధిపతి వెళ్ళి అష్టమంలో ఉండి, అంటే శుక్రుడు 8వ స్థానంలో ఉండి చంద్రుడు వచ్చి 11వ స్థానంలో ఉంటే ఎవరికైతే dhanasurasi ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా వరకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే శుక్రుడు వక్రించకూడదు, అది గుర్తుపెట్టుకోండి. వక్రించిన శుక్రుడు దీనికి పనిచేయడు. అలాగే ఇక్కడ కూడా కుజుడు వక్రించకూడదు. వక్రించిన గ్రహాలు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. నార్మల్గా ఉండి వీళ్ళు ఇంటర్చేంజ్ అయితే ఇలాంటి వాటిలో చాలా చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్రోత్సహించడం మిమ్మల్ని ఏదో అది చేయమని కాదు, కానీ ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇందులో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఇందులో 100లో 10 మంది మాత్రమే లాభం పొందుతారు, 90 మంది నాశనం అయిపోతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా తెలుసుకుని ముందుకు వెళ్ళడం చాలా చాలా మంచిది. ఇప్పుడు మనం ఈ వీడియోలో అస్సలు ఎవ్వరు వీటి జోలికి వెళ్ళకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళ జీవితంలో ఈ గ్యాంబ్లింగ్ కానీ, లాటరీస్ కానీ, షేర్ మార్కెట్ కానీ, trading కానీ, బెట్టింగ్ల జోలికి వెళ్తే కంప్లీట్గా ఉన్నదంతా అమ్మేసుకునే కాంబినేషన్ల గురించి ఇవాళ తెలుసుకుందాం. అవి ఏంటంటే మీకు ఇప్పుడు మనం చెప్పాం కదా, 5, 9, 11 స్థానాలు, 5వ స్థానం, 9వ స్థానం, 11వ స్థానం చాలా చాలా ఇంపార్టెంట్ అని. శని కనుక ఈ 3 స్థానాల్లో ఏ స్థానాన్ని చూసినా సరే చాలా వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. ముఖ్యంగా 9 పక్కన పెడితే 5ని శని చూసినా, 11 శని చూసినా ఇలాంటివి 40 ఏళ్ల వరకు కలిసి రాదు. అందుకే వీటి మీద ఇంట్రెస్ట్ బాగా పెరిగిపోయి పోగొట్టుకునే అవకాశం కూడా 25, 30లో ఎక్కువగా ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత మీకు తర్వాత కాంబినేషన్ ఏంటంటే శని కుజుడితో కలిసి పంచమంలో ఉంటే శనికి ఇలాంటివి ఇవ్వడం అస్సలు ఇష్టం ఉండదు అనమాట. శని కర్మకారకుడు అనమాట. ఆయన ఏదైనా సరే ఒక అలాంటి సడన్ ఈవెంట్స్ని బ్లాక్ చేసేస్తాడు, కుజుడు ఎనర్జీని బ్లాక్ చేసేస్తాడు, కుజుడు స్పీడ్గా ఫలితాలు ఇవ్వకుండా ఆపేస్తాడు అనమాట. కాబట్టి 45 వరకు కూడా ఇలాంటి వాటిలోకి వెళ్తే చాలా వరకు పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి శని కుజులు కనుక పంచమంలో ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఇదే శని కుజులు 9లో ఉన్నా సరే ఇలాంటి కాంబినేషన్లకు వెళ్ళకూడదు. అలాగే ఆ శని కుజులు లాభంలో ఉన్నా అంటే 11వ స్థానంలో ఉన్నా సరే మీరు ఈ గ్యాంబ్లింగ్ జోలికి, షేర్ మార్కెట్ జోలికి, trading జోలికి, రకరకాల betting జోలికి అస్సలు వెళ్ళకూడదు అనమాట. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే 9వ స్థానాధిపతి అయిన శని రవి. శని కనుక 9వ స్థానంలో రవితో కలిసి ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వాటికి వెళ్ళకూడదు. అలాగే శని కనుక ఓన్ హౌస్ అయిన శుక్రుడు హౌస్ లాభస్థానంలో, శని శుక్రులు లాభస్థానంలో ఉన్న, శని శుక్రులు పంచమంలో ఉన్న, శని శుక్రులు 9వ స్థానంలో ఉన్న ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వాటికి జోలికి వెళ్ళకూడదు. వెళితే మాత్రం విపరీతంగా ఇబ్బందులు పడతారు, ఉన్నాయన్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎలాంటి కాంబినేషన్లు ఉండి సినిమా దశ జరుగుతున్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాటిలోకి వెళ్ళకండి, అవి మిమ్మల్ని అట్రాక్ట్ చేసి మొత్తం ముంచేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఒక 5 దశలు అంతర్దశలు చెప్తున్నాను. ఇవి చాలా టఫ్ అనమాట. మనకి రకరకాల దశలు రకరకాల అంతర్దశలు ఉంటాయి. ఈ 5 దశలు అంతర్దశల్లో మీరు గనక ఈ సడన్గా ఎదిగిపోవాలి, ఏదో చేసేయాలి అనుకుని ఈ షేర్ మార్కెట్లో కానీ, ట్రేడింగ్లో కానీ, లాటరీస్లో కానీ, రకరకాల గ్యాంబ్లింగ్లో కానీ, బెట్టింగ్లో కానీ వెళితే ఈ 5 దశలు ఫస్ట్ ఊరించేసి మొత్తం డబ్బులన్నింటినీ కూడా ఒక చాటకు తీసుకొచ్చి మొత్తం ముంచేసే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 5 కాంబినేషన్లో ఉన్నవాళ్ళు ఈ 5 కాంబినేషన్ దశలు అంతర్దశలు ఉన్నవాళ్ళు ఇవి అయ్యే వరకు కూడా వాటి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. అందులో ఫస్ట్ కాంబినేషన్ ఏంటంటే ఎవరికైతే రాహు దశలో రాహు అంతర్దశ జరుగుతుందో 100కు 10 మందికి మాత్రం ఇది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. 90 మందికి ఇది ఏదో కొంచెం బాగున్నట్టుగా కనిపించి ఒక్కసారిగా పడేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రాహులో రాహు అంతర్దశలో ఇలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు, చాలా కాముగా ఉండాలి. ఇక తర్వాతది రాహువులో శుక్రుడు అంతర్దశ, శుక్రుల్లో రాహు అంతర్దశ, ఇది కూడా చాలా టఫ్ అనమాట. ఈ దశ అంతర్దశల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ మార్కెట్, గ్యాంబ్లింగు, రకరకాల జూదాలు, betting, వీటి జోలికి అస్సలు వెళ్ళొద్దు. ఇలా వెళ్ళారంటే నాశనం అయిపోయే అవకాశం ఉంటుంది. ఇక తర్వాతది చాలా కష్టమైంది, చాలా ఇబ్బంది పెట్టేది నార్మల్ లైఫ్ని, జాబ్ లైఫ్ని, business లైఫ్ని, ఇంక ఇలాంటి వాటికి వెళ్తే ఇంకా ఎందుకు పనికి రాకుండా చేసే దశ అంతర్దశ ఏంటంటే గురువులో శని, శనిలో గురువు.
ఇది కూడా అంటే ఒక 10 మందికే కలిసి వస్తుంది, 90 మందికి కలిసి రాదు. శనిలో గురువు అంతర్దశ కానీ, గురువులో శని అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళు కూడా ఇలాంటి వాటికి జోలికి వెళ్తే మొత్తం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక తర్వాతది శనిలో శుక్రుడు, శుక్రుడిలో శని. శని మొత్తం శుక్రుడు ఎనర్జీని బ్లాక్ చేస్తాడు కాబట్టి మీరు శని ఉన్నప్పుడు శుక్రుడితో కలిసి ఇలాంటి వాటికి వెళ్తే ఏ మాత్రం లాభం ఉండదు, మొత్తం నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ది ఏంటంటే రాహువులో కేతువు, కేతువులో రాహువు. ఇది కూడా 1 ఇయరే ఉంటుంది ఎవరికైనా సరే. ఈ టైంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాహుకేతులు విపరీతమైన పాపగ్రహాలు. ఇంకా ఉన్న స్థానాలు అన్నీ పక్కన పెడితే 90% వాళ్ళకి ఎవరికి కూడా రాహులో కేతువు, కేతువులో రాహులో కూడా ఇలాంటివి కలిసి వస్తాయి అనుకోవద్దు. ఎవరైనా సరే ఇలా ఏదైనా వ్యాపారంలో నష్టపోతామో, లేకపోతే షేర్ మార్కెట్లో కానీ, ట్రేడింగ్లో కానీ, లేదంటే ఈ betting లో కానీ, గ్యాంబ్లింగ్లో కానీ నష్టపడిపోయి వీటి జోలికి వెళ్ళొద్దు అని ఒట్టేసేసుకుని వ్యాపారం ఉద్యోగం చేద్దాం అనుకుంటే వాటిల్లో కూడా ఎవరు మనల్ని నమ్మకపోవడం, అక్కడ కలిసి రాకపోవడం, ఏ ఉద్యోగం సరిగ్గా రాకపోవడం, ఏ వ్యాపారంలో వేలు పెట్టిన ఇబ్బందులు రావడం, ఇలాంటి పరిస్థితులు కనుక ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే పంచమాధిపతి ఆరాధన చేసుకోవాలి. అంటే మీకు ఏ దశ జరిగినా, ఏ అంతర్దశ జరిగినా వాటికి ఏ మాత్రం కూడా అవి కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఉద్యోగంలో వ్యాపారం అంటే మనం బావులోంచి పైకి వచ్చి ముందుకు వెళ్ళాలంటే మాత్రం పంచమాధిపతి హెల్ప్ కావాలి. మీరు కుజుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. కుజుడికి జపాలు చేయించుకోవడమో, లేదంటే కుజుడికి సంబంధించి ధ్యాన శ్లోకం ఉంటుంది, ధరణి గర్భ సంభూతం అని రోజు 500 సార్లు చదవడం వలన ఒక 3 నెలలు అలా చదువుతూ ఉంటే తప్పకుండా మీకు లక్ అనేది అట్రాక్ట్ అవుతుంది. ఏదైనా జాబ్ రావడం కానీ, లేకపోతే ఏదో ఒక అవకాశాలు రావడం, పోయిన డబ్బులు మళ్ళీ వచ్చేస్తాయని చెప్పను కానీ కొంతవరకు వాటి నుంచి బయటపడడానికి, ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి కుజుడు ఆరాధన dhanasurasi ధనుసు లగ్నం వాళ్ళకి విపరీతంగా ఉపయోగపడుతుంది. ఇక తర్వాత ఏంటంటే ఒక 6 నెలల పాటు ఒక పిటికెడు పంచదార చీమలకు వేయడం అనమాట. ఎక్కడో చోట మనుషులు తిరిగిన చోట రోజు వేసేయడమే. ఒక్కరోజు కూడా మానేసినా పర్లేదు, 1-2 రోజులు, కానీ మీరు కావాలని మానకుండా అది ఒక మంచి పని, ఒక నాకు చాలా అవసరమైన పనిగా పెట్టుకుని ప్రతిరోజు వేయాలి. 2-3 నెలల తర్వాత ఏం జరగలేదని పట్టించుకోవద్దు. ఒక 6 నెలల వరకు మనకి ఏమి జరిగినా జరగకపోయినా సరే అలా చేయడం వలన చాలా వరకు ఆ కర్మంతా కూడా ఇలా చేయడం వల్ల మీకున్న కర్మంతా కూడా పోయి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా అద్భుతమైన తాంత్రిక రెమెడీ అనమాట. ఇక తర్వాత ఏంటంటే ఇలా ఇబ్బందులు పడి ఏమీ కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రోజు ఏదో ఒక టెంపుల్కి ఒక సంవత్సరం పాటు వెళ్ళిపోవడమే. అది శివాలయం కావచ్చు, విష్ణువుకు సంబంధించిన ఆలయం కావచ్చు, వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు, ఆంజనేయ స్వామి ఆలయం కావచ్చు, ఏదో టెంపుల్కి వెళ్ళడం, మీరు 3 ప్రదక్షిణలు చేసేయడం, ఒక ఎంతో కొంత 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు కానుక వేసేయడం, వచ్చేయడం అనమాట. ఒకవేళ అందులో స్పెషల్గా ఆంజనేయ స్వామి అంటే మంగళవారం, వెంకటేశ్వర స్వామి అంటే శనివారం, శివుడు అంటే శివాలయానికి అయితే సోమవారం ఆ రోజు మాత్రం పంతులు గారి దగ్గరికి వెళ్ళి శతకోపం పెట్టించుకోవడం ఇలాంటివి చేయండి. మిగతా రోజుల్లో రోజు వెళ్తున్నారు కాబట్టి మీరు అవి పట్టించుకోక్కర్లేదు. నమస్కారం చేసుకోవడం, ఏదైనా అమ్మవారి ఆలయానికైనా సరే వెళ్ళి నమస్కారం చేసేసుకోవడం, వచ్చేయడం. ఇలా సంవత్సరం పాటు వెళ్తే తప్పకుండా ఒక 60 రోజుల తర్వాత నుంచి కూడా డెవలప్మెంట్ కనిపిస్తుంది. సంవత్సరం అయ్యేసరికి మీ జీవితంలో స్పష్టమైన మార్పు వచ్చే అవకాశం ఉంటుంది.